హుజూరాబాద్ ముస్లిం కబ్రిస్తాన్ ఈద్గాను సందర్శించిన కమిషనర్ సమ్మయ్య. మహమ్మద్ ముజాహిద్ హుసేన్ అధ్యక్షులు, జామే మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఆధ్వర్యంలో కమిషనర్ సమ్మయ్యకు సన్మానం. శనివారం రోజు హుజూరాబాద్ పట్టణంలో ఉన్న ముస్లిం కబ్రిస్తాన్ ఈద్గా మరియు ఉస్మాన్ సేట్ షాపింగ్ కాంప్లెక్స్ ఆవరణలో ఉన్న కరెంటు దీపాలను వెంటనే వెలిగించడానికి ప్రయత్నిస్తాను మరియు ఈద్గా ఆవరణలో ముస్లిం కబ్రిస్తాన్లో ఉన్న తుమ్మ చెట్లను, పిచ్చి చెట్లను, గడ్డిని అన్నింటినీ తొలగించి పరిశుభ్రంగా చేయిస్తానని మరియు ఉస్మాన్ సేట్ షాపింగ్ కాంప్లెక్స్ లో ఉన్న కరెంటు స్తంభాలకు లైట్లు పెట్టిస్తాను. మీకేమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకుని వచ్చిన ఆ సమస్యల పరిష్కారం కొరకు నా వంతు కృషి చేస్తానని హుజూరాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య జామే మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుసేన్ కు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఆధ్వర్యంలో ఇటీవల హుజూరాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య పదవీ బాధ్యతలు చేపట్టారు. కనుక మొట్టమొదటిసారి మసీద్ ఈద్గా మేనేజ్మెంట్ కమిటీ వారిని కలిసిన సందర్భంలో ఆయనకు శాల్వాతో, పుష్పగుచ్చాలతో స్వీట్స్ తినిపించి హుజూరాబాద్ జామే మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుసేన్ తో పాటు జనరల్ సెక్రటరీ మహమ్మద్ రఫీక్, ఉపాధ్యక్షులు మహమ్మద్ అబీబ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున సన్మానం చేసి మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యకు శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే రంజాన్ నెలలో అన్ని రకాల మున్సిపల్ ద్వారా సౌకర్యాలు కల్పించాలని కమిషనర్ సమ్మయ్యకు మహమ్మద్ ముజాహిద్ హుసేన్ విజ్ఞప్తి చేశారు.